ఎవరి ముఖం చూడకుండా నిర్మోటంగా తిట్టి పడేస్తాడు. తిట్టి పడేస్తాడు అంటే ఆయనకు వచ్చే బెనిఫిట్ లేదు, ఆయనకేం ఒరిగేది ఏం లేదు. కానీ మన మంచి కొరకు, మన పద్ధతుల కొరకు, మన సాంప్రదాయాల కొరకు పెద్ద మనిషి స్థానంలో బెదిరిస్తాడు. కనుక దయచేసి సాంప్రదాయాల్ని ఎంత చక్కగా మనం పాటిస్తే మన సంస్కృతి, మన గౌరవం, మన ప్రతిష్ట చక్కగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీకు చెప్పేంత పెద్దోళ్ళం కాము అనుకుంటా. ప్రొఫెషన్ చూస్తే డాక్టర్స్, మీకు తెలిసిందో మాకు చిన్న చిన్నపాటి నాలెడ్జ్ ఉంటుంది అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎంత కష్టపడితే డాక్టర్ అవుతారు. ఈరోజు దట్టు మీరు గవర్నమెంట్ కాలేజీలో చదువుతూ ఉంటారంటే కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఎంత పెరిగింది ఈ రోజు. అటువంటి తరుణంలో మీరు కాంపిటీషన్లో కష్టపడి చదివి సక్సెస్ఫుల్గా ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో సీట్ సంపాదించాలంటే మీ అమ్మ నాన్నకి ఎంతో సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో పోతే ఈరోజు అడ్డగోలుగా ఫీజెస్, ఆ ఫీజెస్ కట్టడానికి నిన్నగాక మొన్న నా ఇంటి దగ్గర ఒక పాప పాపము ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, కాలేజీలో ఫోర్ ల్యాక్స్ ఫీ పేమెంట్ చేస్తేనే సీట్ ఇస్తామంటే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి బాగాలేక డ్రాప్ అయ్యారు. మా దగ్గరకు వస్తే నేను ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఒకరు సాయం చేస్తామని ముగ్గురు ఫ్రెండ్స్ని చెప్పినా భవిష్యత్తులో మరి ఫోర్ ఇయర్స్ అంటే నాకు సిక్స్టీన్ ల్యాక్స్ అయితే అనుకుని నేను జాయిన్ కాను, కష్టపడి చదివి మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజీలో సీట్ సంపాదిస్తానని చెప్పడం. అలా సాయం చేయడంలో భాగంగా ఇక్కడ మనం కూర్చున్న తరుణంలో పెద్దలు సుదర్శన్ గారు ముందుంటారు. ఇక్కడ కాలేజ్ ఆ రోజు మంత్రి గారు తిరుపతి రావు గారు చాలా చక్కగా వర్ణించారు. రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు, అప్పుడు ఆ రోజులో I was the district Congress committee president, he was the minister of the medical and health. మేము వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ పరేషాన్ అవుతుంది. మంత్రి గారు వితౌట్ నోటీస్ తెల్లదాకా అక్కడ కన్స్ట్రక్షన్ దగ్గరకు పోయిండు, ఏమన్నా అయితే మా డిపార్ట్మెంట్ పరిస్థితి ఏంటని ఎవరికి చెప్పకుండా వితౌట్ గవర్నమెంట్ వితౌట్ సెక్యూరిటీ మేము కేవలం నైట్లో తొమ్మిది పది గంటలకు వచ్చేసి ఎక్కడెక్కడ వర్క్ నడుస్తుంది, వాచ్మెన్లు ఉన్నారా లేదో చూసి ఆ కన్స్ట్రక్షన్స్ ఆ రాత్రిలో కూడా డైరెక్షన్ ఇచ్చేవారు. అంటే వారి శ్రద్ధ. అదేవిధంగా మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ సంబంధించి భోజనాలు ఇబ్బంది అవుతున్నాయంటే స్వయంగా తను ఈ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి మరి మీ నోటీస్ ఉందో లేదో కానీ బియ్యం పంపడం జరిగింది. కొంతకాలం బియ్యం పంపారు.